ఆయన స్కూటరు ఆపి దిగాడు. ఆ ఆఫీసు పోర్టు దగ్గర ఉంది, దానికి ఇటు కాదే దారి అన్నాడు. అవునా, తెలియదు నాకు. అతను ఇటేనని చెప్పాడు. ఆ అమ్మాయికి తన భయం అకారణమైనది కాదని అర్థమైపోయింది. ఆయన ఆటో దగ్గరకు వచ్చాడు. అప్పటికి స్టార్ట్ అయింది. ఆ ఇద్దరు అరవంలో మాట్లాడుకున్నారు. అతనికి కూడా ఈ ఊరు కొత్తట. నేను చెప్పాను దోవా అన్నాడాయన. ఆ అమ్మాయి ఆ ఇద్దరికి నమస్కరించి వచ్చి ఆటోలో కూర్చుంది. ఆటో 10 నిమిషాల్లో జనం రద్దీగా ఉన్న రోడ్డు మీదకి వచ్చింది. స్కూటర్ మీద ముందు వెళ్తున్న ఆయన కుడివైపుకి వెళ్ళమని చెయ్యి ఊపి వెళ్ళిపోయాడు. ఆటో రైన వచ్చి Indo German import and export company ముందు ఆగింది. ఆ అమ్మాయి ఆటోలో నుంచి దిగింది. అది 12 అంతస్తుల బిల్డింగు. తలెత్తి ఆకాశంలోకి చూసినట్టుగా చూడాల్సి వచ్చింది తను. ఆ భవనంలో ఇంకా ఏవేవో కంపెనీలు ఉన్నట్లుగా రకరకాల సైన్ బోర్డులు కనిపిస్తున్నాయి తనకి. పెట్టె పట్టుకొని ఆటోలో నుంచి దిగిన ఆ అమ్మాయి బ్యాగు తెరిచి మీటర్ మీద ఎంత తిరిగిందో చూసి ఆటో అతనికి డబ్బులు ఇచ్చి పంపించింది. ఆటో వెళ్ళిపోయింది. ఆ అమ్మాయి బిల్డింగ్ లోపలకు అడుగుపెట్టింది. ఆ కంపెనీ క్రింద అంతస్తులోనే ఉంది. చాలా పెద్ద ఆఫీస్ అది. మనుషులు వస్తున్నారు, పోతున్నారు. ఫ్యాన్లు గిరగిరా గిరగిరా తిరుగుతున్నాయి. ఫోన్లు ఒకటేమైనా మోగుతున్నాయి. చేపల బజారులా రణగొన ధ్వనిగా ఉంది ఆ ప్రాంతం. సముద్రపు ఘోషలా ఉన్న ఆ సందడి మధ్య ఆ అమ్మాయి క్షణంసేపు నిస్సహాయంగా నిలబడిపోయింది. ఎంక్వైరీ దగ్గర జనం చాలామంది ఉన్నారు. ఆ అమ్మాయి ధైర్యం తెచ్చుకొని చొరవ చేసుకొని ఆ గుంపులో నుంచి తోసుకుంటూ వెళ్ళి ఎంక్వైరీ క్లర్కును పర్చేసింగ్ ఆఫీసర్ రవీంద్ర కావాలి అంది. అతను మూడో అంతస్తులో కుడివైపున ఉన్న రెండో గదికి వెళ్ళమన్నాడు. ఆ అమ్మాయి పెట్టె పట్టుకొని మెట్లెక్కి ఆ అంతస్తులో ఆ గది దగ్గరకు వచ్చింది. గది తలుపులు తెరుచుకున్నాయి. లోపల నుండి ప్యూన్ బయటికి వచ్చాడు. హలో, రవిగారున్నారా అతన్ని అడిగింది. ఉన్నారు. నేను ఆయన్ని ఒక్క నిమిషం కలవాలండి. మీరెవరు? నా పేరు సుజాత. అతను లోపలకు వెళ్ళి తిరిగి వచ్చి మిమ్మల్ని రమ్మంటున్నారు, వెళ్ళండి అని మెట్ల వైపు వెళ్ళిపోయాడు. సుజాత చేతిలో పెట్టెవైపు చూసుకుంది. అది అక్కడ పెట్టి లోపలకు వెళదామా అనుకుంది. కానీ మళ్ళీ ఎవరైనా ఎత్తుకుపోతారేమోనని భయం వేసింది తనకి. క్రింద పెట్టబోయిన పెట్టెని చేతిలోకి మళ్ళీ తీసుకొని తలుపు తెరిచి లోపలకు వెళ్ళిపోయింది. లోపల నల్లగా పొట్టిగా ఉన్న ఒక అతను కుర్చీలో కూర్చొని ఉన్నాడు. బెరుకు బెరుకుగా లోపలికి అడుగుపెట్టిన సుజాతని అతను నవ్వుతూ ఆహ్వానించాడు. రండి కూర్చోండి, కుర్చీ చూపిస్తూ ఇంగ్లీష్లో చెప్పాడు. సుజాత కూర్చోలేదు. నా వల్ల మీకు ఏ సహాయం కావాలో చెప్పండి, వెంటనే చేయడానికి సిద్ధంగా ఉన్నానన్నట్టుగా అడిగాడు. సుజాత ఇంగ్లీష్లో గబగబా తడుముకోకుండా చెప్పేసింది. నేను భానుమూర్తి గారి మరదల్ని, విమల మా అక్కగారు. నేను హైదరాబాద్ నుంచి వస్తున్నాను.
పొరపాటుగా అడ్రస్ తెచ్చుకోవడం మర్చిపోయాను. అక్క ఉత్తరాల్లో మీ గురించి ఎప్పుడూ వ్రాస్తూ ఉంటుంది. నేను మీకు తెలియకపోయినా మీరు నాకు బాగా తెలుసు. మా బావగారు ఏ హాస్పిటల్లో ఉన్నారో మీకు తెలుసా కొంచెం? అతని ముఖంలో నవ్వు మాయమైపోయింది. సుజాత వైపు అతను అయోమయంగా చూస్తున్నాడు. భానుమూర్తి ఎవరు? విమల ఎవరు? అన్నాడు. ఈసారి అయోమయంగా చూడడం సుజాత వంతయింది. మీరు పర్చేసింగ్ ఆఫీసర్ రవీంద్ర కాదా? అనుమానంగా అడిగింది. అతను అవునన్నట్లుగానే తలూపాడు. మరి? సుజాతలో మళ్ళీ కంగారు మొదలైంది. అతను బెల్ నొక్కి ప్యూన్ని పిలిచాడు. అతను రాగానే అరవంలో ఏదో చెప్పాడు. ప్యూన్ తలూపి సుజాతని తనతో రమ్మనమని పిలిచాడు. నేను ఇక్కడికి మొన్ననే కొత్తగా వచ్చాను, వెళ్ళండి. ఇంకో రవీంద్ర ఉన్నాడు, ట్రై your luck there నవ్వుతూ అన్నాడు. సుజాత పెట్టె పట్టుకొని ఆ ప్యూన్ వెంట నడిచింది. అతను ఇంకో ప్యూన్కి సుజాతని అప్పగించి క్రిందకు వెళ్ళిపోయాడు. మీ పేరు? ఇతను అడిగాడు. సుజాత అండి. అయ్యగారితో మీ పని? మాట్లాడాలి. మాది హైదరాబాద్. నేను భానుమూర్తి గారి మరదల్ని అని సుజాత చెప్పబోతుంది. కానీ అప్పటికే అతను వెళ్ళిపోయాడు. సుజాత నిట్టూర్చి నిలబడిపోయింది. లోపలకు వెళ్ళిన ప్యూన్ రైనా తిరిగి వచ్చాడు. ఆయన ఇప్పుడు ఎవరిని కలవరట, మీరు మళ్ళీ రండి. ఇదిగో. సుజాత ఎంత కంగారుగా పిలుస్తున్నా వినిపించుకోకుండా అతను అర్జెంటు పని వెళ్తున్నట్టుగా గబగబా మెట్లెక్కి పై అంతస్తులోనికి పరిగెత్తుతాడు. సుజాత నోటిలో మాట నోటిలోనే ఆగిపోతుంది. చేతి వాచి చూసుకుంటుంది. టైం 4 గంటలు కావస్తుంది. ఇంకా గంట అయితే ఈ ఆఫీస్ కూడా మూసేస్తారు. తను ఎక్కడికి వెళ్ళాలి? ఎవరిని అడగాలి? ఈ మహానగరంలో ఆడపిల్ల ఒంటరిగా రోడ్డు మీద నిలబడడం ఎంత కష్టం. సుజాతకి అలసటతో, భయాందోళనతో నిస్సహాయంగా అనిపించి ఏడుపు వచ్చినంత పనైంది. పెదవి కొరుక్కుంటూ ఒకసారి మూసి ఉన్న ఆ గది తలుపుల వైపు చూసింది. గది గుమ్మం పక్కనే గోడకి A Ravindra MA purchasing officer అని రాసి ఉంది. తటపటాయింపు మానేసి ధైర్యం చేసి తెగించి తలుపులు తోసుకొని లోపలికి వెళ్ళింది. లోపల 25-30 సంవత్సరాల మధ్య వయసుండే ఒక యువకుడు ఉన్నాడు. అతను ఫోన్లో ఎవరితోనో బిగ్గరగా మాట్లాడుతున్నాడు. సుజాత పెట్టె కింద పెట్టి నిలబడింది. అతను మాట్లాడడం కాదు, ఫోన్లో ఎవరి మీదనో కొట్టినట్టుగా అరుస్తున్నాడు. చాలా కోపం. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ పని తన వల్ల కాదని, చెయ్యనని, ఇలా మాటిమాటికి డిస్టర్బ్ చెయ్యొద్దని, తన అభిప్రాయం మారదని చెబుతున్నాడు ఫోన్లో. అతని ధోరణి చూసిన సుజాతకి వెంటనే తలుపు తెరిచి మళ్ళీ బయటికి వెళ్ళిపోదామా అన్నంత జంకు కలిగింది. అతను మాట్లాడడం పూర్తి చేసి ఫోన్ పెట్టేశాడు. బ్లడీ ఆఫీస్, బ్లడీ లిటిగేషన్స్. పళ్ళు బిగువున తిట్టుకుంటూ ఎదురుగా ఉన్న ఫైల్ తెరిచి చకచకా దానిలో సంతకాలు గీకి దాన్ని విసురుగా పక్కనున్న ట్రేలో గిరాటు కొట్టాడు.
డర్టీ రాస్కెల్స్ తిట్టుకుంటూ తలెత్తిన అతను ఎదురుగా గుమ్మం దగ్గర నిలబడిన సుజాతను చూసి ఆగిపోయాడు. ఆ గదిలో ఇంకెవ్వరూ లేరు. అతను పైకి తిట్టుకున్నాడు. ఆ అమ్మాయి ఎప్పుడొచ్చింది? అసలు చెప్పకుండా రావడమే కాకుండా అక్కడ నిలబడి అతన్ని తిట్లన్నీ వింటుంది. అతని ఆగ్రహం రెట్టింపయింది. Who are you? కొట్టినట్టుగా అడిగాడు. నా పేరు సుజాత. సుజాతను అతను పూర్తి చెయ్యనీయలేదు. My God! Table దగ్గర నుంచి ఆవేశంగా లేచాడు. చెప్పకుండా అలా సరాసరి రావడమేనా? బుద్ధి లేదా? ఎక్స్క్యూజ్ మీ అనేసరికి సుజాత తడబాటుగా చూసింది. మేం ప్రకటించిన ఆ స్టెనో పోస్టు బత్తైపోయింది, వెళ్ళండి అంటూ అన్నాడు. సుజాత ఏదో చెప్పబోతుంటే అతను చెయ్యెత్తి వారించాడు. మీ ఇబ్బందులు విని నేనేం చెయ్యలేను, don't waste my time అంటూ అతను కాలింగ్ బెల్ గట్టిగా నొక్కాడు. బయట నుంచి ప్యూన్ తలుపు తెరుచుకుని రైనా లోపలికి రాబోయి పెట్ట అడ్డుగా ఉండడంతో కాళ్ళకు తగిలి తూలి బోర్లా పడబోయి ఎలాగో ఆపుకున్నాడు. ఈ అమ్మాయిని బయటికి పంపు అతను చెప్పేశాడు. ప్యూన్ సుజాత వైపు పెట్టెవైపు మింగేసేట్టుగా చూశాడు. రామా రా రా, అయ్యగారు పనిలో ఉన్నారు, చూడడానికి వీల్లేదన్నారని చెప్పాను కదమ్మా అన్నాడు కోపంగా. సుజాత నిస్సహాయంగా వెళ్ళిపోవడానికి గుమ్మం వైపు తిరిగిందల్లా అంతలోనే వెనక్కు తిరిగి గబగబా అనేసింది. మీరు చాలా పొరబడుతున్నారండి, నేను మీ ఆఫీసులో స్టెనో పోస్ట్ కోసం రాలేదు. నా పేరు సుజాత, నేను భానుమూర్తి గారి మరదల్ని, హైదరాబాద్ నుంచి వస్తున్నాను. అడ్రస్ పోగొట్టుకున్నానండి. మా బావగారు మీకు తెలుసా? పోనీ కనీసం ఆయన్ని ఎరుగున్న వాళ్ళెవరైనా ఉన్నారా? ఈ ఊరు నాకు కొత్త, ప్లీజ్. అతను అప్పటికే కుర్చీకి తగిలించిన కోటు తీసి గబగబా వేసుకుంటున్న వాడల్లా ఈ మాటలు వినగానే ఆగిపోయాడు. ఏమిటి? మా బావగారికి ఆపరేషన్ జరిగింది, కనీసం ఆయన ఏ హాస్పిటల్లో ఉన్నారో కనుక్కొని చెప్పినా చాలు అర్థిస్తున్నట్లుగా అడిగింది తను. సుజాత మాటలు వినగానే అతను ఆశ్చర్యంగానే టేబుల్ చుట్టి వచ్చి ఆ అమ్మాయికి అభిముఖంగా నిలబడ్డాడు. ఏమిటి మీరు? నేను మూర్తిగారి మరదల్ని, విమల చెల్లెల్నండి. అతని ముఖంలో రంగులు మారాయి.